కూరగాను, పెరుగు చట్నీగాను ఇట్లా మూడు రకాలుగాను తయారు చేసుకోవటం మనందరికీ సహజంగా తెలుసు. కానీ చాలామంది తక్కువ వాడుతూ ఉంటారు పొట్లకాయని, ఇష్టపడరు. ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పొట్లకాయ అసలు పెద్దగా వండుకోరు, అసలు ఇష్టపడరు. కానీ పొట్లకాయని వండి తినటం వల్ల ఇందులో ఉండే గ్లైకోసైడ్ అనేది స్పెషల్గా ఉంటుంది. ఈ గ్లైకోసైడ్ వల్ల మన పొట్టకు వచ్చే స్పెషల్ బెనిఫిట్ ఒకటి ఉందట. ఏమిటంటే పొట్ట అంచులమ్మట జిగురు పొరలు జిగురును స్రవింపజేస్తూ ఉంటాయి. ఈ జిగురు అనేది పొట్ట యొక్క రక్షణకు బాగా ఉపయోగపడుతుంది. పొట్టలో ఉండే హైడ్రోక్లోరిక్ యాసిడ్ యొక్క కాన్సన్ట్రేషన్ ఎంత ఘాటు అంటే ఉంచుకోగలుగుతున్నది పొట్ట పొట్లకాయ వల్ల అని వీళ్ళ పరిశోధనలో క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. కాబట్టి ఇకనైనా మార్కెట్లో చవకగా లభించే కూరగాయల్లో పొట్లకాయ ఒకటి. సంవత్సరం పొడుగునా దొరుకుతుంది. ఎరువులు పురుగు.